నమస్తే.
సార్ నమస్తే అండి.
చెప్పండమ్మా, 24 గంటల డ్యూటీ అనేది మీకు ఎప్పటి నుంచి పెట్టారు?
ముందుగా
ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి?
సార్ మాకు 2 సంవత్సరాలుగా మాకు ఇలా జరుగుతుంది సార్.
ఓకే.
ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉన్నప్పుడు సెలవులు తీసుకుంటే మిగతా ఇద్దరే చేసుకోండి, అది DM&HO గారు ఆర్డర్ అని చెప్పన్నారు సార్.
ఓకే.
అయితే పగలు మీరు 6 గంటలు చేస్తున్నారు కాబట్టి మీకు ఆఫ్ అయితే లేదు అని అంటున్నారు సార్ మా CHO గారు.
ఓకే.
అదేంటి సార్, పగలు 6 గంటలే లెక్క పెడుతున్నారు, మరి రాత్రి 12 గంటలు లెక్క పెట్టట్లేదా మీరు అని అడిగాం సార్. అని అడిగితే సార్ ఏమన్నారంటే, మీరు 12 గంటల లెక్కల్లోకి రాదు, వచ్చి పడుకుని వెళ్ళిపోతారు, దానికి 12 గంటల లెక్క ఏంటి మీకు అని అంటున్నారు సార్.
ఓకే.
మరి నాకు ఇద్దరు ఆడపిల్లలు అండి, చిన్నపిల్లలు సార్. నా పిల్లలు రాత్రిపూట, ఇప్పుడు ప్రపంచం లోకం ఎలా ఉందో చూసారు కదండి, అలా మాట్లాడుతున్నారు సార్.
అవునమ్మా.
ఒకళ్ళు సెలవు పెట్టుకుంటే ఇద్దరు 12 గంటలు 12 గంటలు డ్యూటీ చేసుకోవాలన్నప్పుడు పగలోళ్ళు 8ంటికి వచ్చి రాత్రి 8ంటికి వెళ్ళలేరని నైట్ వాళ్ళు అడ్జస్ట్ అయ్యి పగలోళ్ళు 9ంటికి వచ్చి రాత్రి 7 గంటల వరకు అక్కడ ఉండి మళ్ళీ నైట్ వాళ్ళు వచ్చాక రిలీవ్ అయ్యి ఇంటికి వచ్చి మా పిల్లలకు వండుకోవడమే కానీ పెట్టుకోవడమే కానీ చేస్తున్నాం సార్.
ఓకే.
మళ్ళీ పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపించుకోవడం, డ్యూటీలో మళ్ళీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉండడం చేస్తున్నాం సార్. ఇలా జరుగుతున్నప్పుడు మూడో స్టాఫ్ గారికి యాక్సిడెంట్ అయింది సార్.
ఓకే.
యాక్సిడెంట్ అయినప్పుడు వారం రోజులు 12 గంటలు 12 గంటలు చేశాం సార్. ఇంకా వచ్చేస్తారు వచ్చేస్తారు అని మేమిద్దరమే చేసుకున్నాం సార్. అలా చేసుకున్నప్పుడు నేను బాగా సిక్ అయిపోయాను సార్.
ఓకే.
సిక్ అయిపోయినప్పుడు ఇంకొక MLHP వాళ్ళని వేయడం జరిగింది సార్. అయితే సార్ ఏంటంటే, అలా వేయడం కుదరదు, MLHPని వేయడం కుదరదు, మీరే చేసుకోవాలి. ఆవిడేమో నాకు ఫ్రాక్చర్ అయింది సార్, ఆవిడకి సరిగా అతుక్కోలేదు, కాలుకు కూడా ఫ్రాక్చర్ అయింది, ఆపరేషన్ చేయాలి, నేను వెళ్ళిపోతున్నానని మెడికల్ లీవ్కి వెళ్ళిపోయారు సార్ ఆవిడ.
ఓకే.
ఇంకా మాకు రోస్టర్ వేశారు సార్. ఎలాగంటే కంటిన్యూస్ గా మేమే సార్, పగలు నేను నైట్ ఇంకొక ఆవిడ, పగలు నేను నైట్ ఇంకొక ఆవిడ సార్. కనీసం మాకు ఆఫ్ అయినా ఇవ్వండి సార్ అంటే మీకు ఆఫర్లు లేవు ఏమీ లేవు, 15 రోజులకు ఒకటి అని అన్నారు సార్.
ఓకే.
కనీసం 10 రోజులకైనా ఇప్పించండి సార్, మీరు చెప్పింది చేస్తే ఎదురు చెప్పలేదు కదా అని అంటే DM&HO గారిని వెళ్ళి అడగండి అమ్మా, ఆవిడే చెప్పారు 15 రోజులకు ఒకసారి ఇవ్వమని. అలా ఇచ్చినప్పటికీ కూడా నైట్ వాళ్ళు పెందలాడే వచ్చేయాలి.
రేవతి గారు, ఇప్పుడు మీకు ఈ యొక్క ఆర్డర్ ఇచ్చినటువంటి అక్కడ మెడికల్ ఆఫీసర్ చిరంజీవి గారు కదా, ఆయన డ్యూటీ టైమింగ్స్ ఎలా ఉంటాయమ్మా?
అవును సార్,
ఆయన టైంకి వచ్చి టైంకి వెళ్తారా, లేకపోతే ఇంకా ఎక్కువ సర్వీస్ చేస్తారా ఆయన?
ఎక్కువ సర్వీస్ ఏమి ఉండదు సార్,
ఎన్నింటికి వస్తారమ్మా ఆయన?
వాళ్ళ ఇష్టం సార్.
వాళ్ళ ఇష్టం. అసలు ఎన్ని గంటలకు రావాలి, ఎప్పటి వరకు ఉండాలి?
9 to 4 ఉండాలి సార్.
మీ పిహెచ్సిలో టోటల్ స్టాఫ్ ఎంతమంది ఉంటారు?
మార్నింగ్ లేట్ అయినా సార్ మా పిహెచ్సిలో స్టాఫ్ 14 మెంబర్స్ ఉండాలి సార్. కానీ మాకు ఫార్మసిస్ట్ లేరు సార్, ఎఫ్ఎన్ఓ లేరు సార్, నైట్ వాచ్మెన్ ఎవరు లేరు సార్.
ఓకే.
సార్ కట్లు కట్టుకోవడమే కానీ, ఇంజక్షన్లు చేసుకోవడం, సెలైన్లు పెట్టుకోవడం, మందులు ఇచ్చుకోవడం, ఈ ఔషధి చేసుకోవడం, ఈహెచ్ఆర్ మళ్ళీ కొత్తది సార్ ఈహెచ్ఆర్.
ఓకే.
ఈ ఈహెచ్ఆర్ లో ఏంటంటే రిజిస్ట్రేషన్ ఉంది సార్, నర్సెస్ లాగిన్ ఉంది సార్, డాక్టర్ లాగిన్ ఉంది సార్, ఎల్టీ లాగిన్ ఉంది సార్, ఫార్మసిస్ట్ లాగిన్ ఉంది సార్. ఈ 5 లాగిన్లు కూడాను ఎల్టీ లాగిన్ తప్ప మిగతా 4 లాగిన్లు మేమే చేస్తున్నాం సార్. సార్కి ఒకటే చెప్పాం సార్, ఇన్ని లాగిన్లు ఒక్కొక్క దాంట్లో 50 పేర్లు ఉండాలి సార్. ఆ 50 పేర్లకి అబాయిడీలు ఉండాలి సార్. మీరు ఎలా చేస్తారో నాకు తెలీదు, 12:30 కల్లా అయిపోవాలి, పిహెచ్సి పేరు రాకూడదు. చేయమని చెప్తున్నాం కదా, చేయమని చెప్తున్నాం కదండి. అది కాదండి, పేషెంట్లు ఆధార్ కార్డు తేవట్లేదండి, దానికి చేయడం మాకు అవ్వట్లేదు సార్, ఎవరినన్నా కనీసం రిజిస్ట్రేషన్ చేయండి సార్, మీ లాగిన్ కూడా మేమే చేస్తున్నాం కదా అని అంటే ఎవరు చేస్తారు, ఎవరు చేయరు, మీరే చెయ్యాలి.
ఓకే ఓకే మరి రేవతి, మీ ఆవేదన అర్థమైంది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం స్పందించాలి.
మేము ఎదురు ఇప్పటి వరకు మేము ఎదురు మాట్లాడలేదు సార్. ఇప్పుడు 15 రోజులకు ఒక ఆఫ్ అంటున్నారు, అది కూడా ఇంకొకళ్ళు ఎక్స్ట్రా మా వల్ల నేను ఆఫ్ తీసుకుంటే ఇంకొక ఆవిడ బాధపడాలి.
అవును,
అందుకని చెప్పి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా చాలా thanks sir చెప్పుకోవడానికి.
అంటే మీ ఇద్దరిలో ఎవరైనా ప్రత్యేకమైన ఒక ఎమర్జెన్సీ లీవ్ కనుక తీసుకుంటే ఆ ఎవరైతే మిగిలిన స్టాఫ్ నర్స్ ఉన్నారో 24 అవర్స్ డ్యూటీ చేయాల్సిందే.
ఇది చెయ్యాలి సార్.
ఓకే, సరే మా రేవతి, ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి కూటమి ప్రభుత్వం పెద్దలు ఆలోచన చేయాలి, ఎందుకు ఈ విధానం అవలంబిస్తున్నారు? వారు మాత్రం ఎక్కడ కూడా టైంకి రారు, ఏదో విజిటర్స్ లాగా విజిటర్ పాస్ వేసుకుని వచ్చినట్లుగా వారు వస్తారు, వెళ్తారు, వారి ఇష్టం ఏదైనా సరే. కానీ కష్టపడి సేవ చేసి ఆ రోగి ఎవరైనా హాస్పిటల్కి వస్తే ఆ రోగి ప్రాణాలను కాపాడుతూ టైంకి ట్యాబ్లెట్ వేసుకున్నాడా లేదా అన్నీ కూడా పరిశీలించాల్సినటువంటి వ్యక్తులు స్టాఫ్ నర్స్. ఇందులో మళ్ళీ ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి వింత విషయం ఏంటంటే,